Hi hello, welcome to SASIRAM VLOGS. Hi అండి, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. తొలిసారి మా హైందవి పాపతో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటున్నాము. ఎందుకండి మీ ముందుకు రాలేదు అంటే మా హస్బెండ్కి, మా వారికి ఆరోగ్యం బాగుండలేదండి ఇన్ని రోజులు. అందుకోసమని నేను వీడియోలు చేయటం లేదు. ఆయన ఇప్పుడిప్పుడు కోలుకున్నారు, బాగున్నారు దేవుడి దయ వలన. అందుకే ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఈరోజు నేను మళ్ళా వరలక్ష్మి వ్రతాన్ని హాయిగా జరుపుకోగలుగుతున్నానండి. ఉదయమే లేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేసి అమ్మవారిని ఆహ్వానిస్తూ ఈ పండుగను జరుపుకుంటూ మీతో షేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చాలా రోజులైంది మొత్తానికి మా హస్బెండ్ ఆరోగ్యం అయితే ఇప్పుడు కుదుట పడింది. అందుకనే మళ్ళీ నేను వీడియోస్ చేద్దామని అలా మీ ముందుకు వస్తూ ఉన్నాను. మా వారికి హార్ట్ స్ట్రోక్తో పాటు బ్రెయిన్లో కూడా క్లాట్ ఏర్పడి కొన్ని రోజులు మమ్మల్ని గుర్తించకుండా ఉండిపోయినారు ఫ్రెండ్స్. అందుకే నేను వీడియోస్ చేయలేదు. ఇప్పుడైతే దేవుడి దయ, వారి అనుగ్రహం వల్ల ఆరోగ్యం మళ్ళీ బాగా అయిపోయింది, బాగా గుర్తుపడుతున్నారు అందరినీ. అందుకనే హాయిగా సంతోషంగా పండుగ జరుపుకుందాము, అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించుకుందామని చెప్పేసి ఉదయాన్నే నేను ఈ విధంగా ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత గడపలకంతా కూడా పసుపు రాసేసి గడపలు కూడా అలంకారం చేసేసుకున్నాను. పసుపు రాస్తానండి, పెయింట్ వేసినా కూడా నేను పసుపు కలిపి వరిపిండితోటి అలా ముగ్గులు గీతల్లాగా వేసేసుకొని మధ్యలో కుంకుమ బొట్లు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. నాకు కూడా కొంచెం హెల్త్ బాగలేదు, అయినా కూడా చెయ్యాలి, నాకు చేసుకునే అవకాశం అమ్మ కల్పించారు కాబట్టి ఈ పండుగ నేను చేద్దామని చెప్పేసి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతే, హెల్త్ బాగాలేకపోయినా చేద్దామని ముందుకొచ్చి చేస్తూ ఉన్నాను. అయితే ఈసారి ఫస్ట్ మా హైందవి పాప మా ఇంట్లో పుట్టి ఒక 10 నెలలు అవుతుంది. అందుకోసం అని చెప్పేసి తొలిసారి పాప ఇంట్లో ఉంది కాబట్టి పండుగ బాగా జరుపుకుంది.
హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియచెప్పింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాల్సిందని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారే పౌర్ణమి ముందు రాబోయే శుక్రవారం రోజు శ్రావణ శుక్రవారం కోసం ఎదురు. దేవత నీవే తల్లి వరలక్ష్మి, వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి, దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి, దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి, దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి. తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి. శ్రావణ మాసపు శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రద్ధగా నీ శుభవ్రతమును సేతుము తల్లి వరలక్ష్మి. శ్రావణ మాసపు శుక్రవారమున తల్లి వరలక్ష్మి, శ్రద్ధగా నీ శుభవ్రతమును సేతుము తల్లి వరలక్ష్మి. నోము.
అలాగే మా ఇంటి మహాలక్ష్మి, మా హైందవి పాప తొలిసారిగా వరలక్ష్మి వ్రతం రోజు ఇక్కడ ఉంది కాబట్టి, మా ఇంట్లో ఉంది కాబట్టి నేను కూడా అమ్మాయికి కూడా పెద్ద ముత్తైదుగా భావించి తనకి ఫస్ట్ వాయనం ఇద్దామని చెప్పేసి కూర్చోబెట్టామండి. చాలా చక్కగా కూర్చుంది. ఎక్కడ అల్లరి చేస్తుందో అనుకున్నాను, కానీ కూర్చుందండి. మొదటిగా మా కోడలికి ఆత్రం అనమాట. ఫస్ట్ ఇప్పిద్దాం అత్తమ్మ అంటే అలాగేనమ్మా అని చెప్పేసి తయారు చేశాము. ఆ పాపని కూర్చోబెట్టాను. పాపకి పసుపు కుంకాలు అంటే గంధం రాసేసి బొట్టు పెట్టి పాదాలకి పసుపు రాసి నేను ఆమెను మహాలక్ష్మిగా భావించుకున్నానండి. అమ్మవారు మాకు అమ్మాయిని ఇచ్చారు, చాలా సంతోషము. మా కొడుకు కూతురండి పాప. ఫస్ట్ బాబు ఉన్నాడు, ఇప్పుడు పాప. అందుకే హ్యాపీగా అమ్మాయి చేసుకుంటుంటే నాకు ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ఎంత కళగా ఉంటుందో తన్ని చూస్తే తెలుస్తుందండి నాకు. నిజంగా చక్కగా అన్నీ చేయించుకుంది. వాయనం ఇస్తే కూడా చేత్తో పట్టుకుందండి మా పాప. చాలా హ్యాపీగా అనిపించింది తను ఆ విధంగా చేస్తూ ఉంటే. అంతే, ఈ పండుగను ఈ విధంగా జరుపుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకునే ఉంటారు, కానీ నేను చేసుకున్నది మీతో పంచుకోవాలని చెప్పేసి, అది కాకుండా చాలా రోజుల నుంచి నేను వీడియోలో రాలేదు, అందుకని ఈ విధంగా వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్. మరో వీడియో.